ఇంకొకటి, మంతెన గారి ఎందుకు అసలు స్పెషల్ అండి? మంతెన గారి కన్నా హెల్తీ పర్సన్ మన ఇండియాలో ఎవరు లేరా? ఎందుకని నేను అంత హైలైట్ చేస్తున్నారు?
కరెక్ట్ అండి. మీరు మంతెన గారి కన్నా హెల్తీ పర్సన్ నాకు తెలిసి ఈ భూప్రపంచంలో ఎవరూ లేరు. ఇంకొక పర్సన్ మంతెన కన్నా నేను ఎక్కువ హెల్దీ అని అంటే మంతెన గురించి తనకు తెలియదు, తన గురించి మంతెనకి తెలియదు, మధ్యలో ఉన్న మిడిల్ పర్సన్స్కి మనకు మాత్రమే తెలుసు. సో అతని పేరు అతని పేరేంటంటే బ్రెయిన్ జాన్సన్.
హ్మ్.
అతను యూఎస్లో ఉంటుంటాడు. సో అతన్ని లాంజివిటీ పెంచుకోవడం కోసం don't die అనే కాన్సెప్ట్ని అతను స్థాపించాడు అనమాట. అంటే అసలు మనిషి అనేవాడు చనిపోకూడదు, ఎంత వీలైతే అంత ఎక్కువ సంవత్సరాలు బతకాలని చెప్పేసి ఒక సంవత్సరానికి రెండు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టుకుంటూ మూడు వందల మంది సైంటిస్టులు హైర్ చేసుకున్నాడండి. సో అతని బాడీ మీద విపరీతమైన ఎక్స్పెరిమెంట్లు జరుగుతూ ఉంటాయి మనకి.
హ్మ్.
సో అతను ఏం చెప్తాడంటే గో హెల్త్కి కాంపిటీషన్స్ అంటూ పెడితే గోల్డ్ మెడల్ నాకే వస్తుందని చెప్తాడు.
హ్మ్.
కానీ యాక్చువల్గా గోల్డ్ మెడల్ వచ్చే పర్సన్ ఎవరంటే manthena satyanarayana గారు.
హ్మ్.
ఎందుకంటే అతని మీరు హార్ట్ తీసుకున్నారనుకోండి, సెవెంటీన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది తన biological age. మీరు కనుక కౌంట్ చేసుకుంటే తన హార్ట్ యొక్క performance seventy to eighteen years ఒక యంగ్ బాయ్కి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తన లంగ్స్ కూడా అంతే, ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఒక యంగ్ బాయ్కి ఎలా వర్క్ అవుతుందో అలా వర్క్ అవుతుంది. తన కిడ్నీ తీసుకున్నా, తన బ్రెయిన్ తీసుకున్నా ప్రతి ఒక్క ఆర్గాన్కి తన biological age ఏంటో తను క్యాలిక్యులేట్ చేసుకున్నాడు. సేమ్ లైక్ మంతెన గారు కూడా అంతే. మంతెన గారు మనకేంటంటే చూడటానికి కొంచెం వైట్ హెయిర్ వేసుకొని అలా కనపడుతుంటారు. ఎందుకంటే అతను ఆర్టిఫిషియల్ కలరింగ్స్ కానీ ఇట్లాంటివి వేసుకోవడానికి అతను. కానీ manthena satyanarayana మీకు చూడటానికి అలా కనపడ్డా కానీ అతను biological age తీసుకుంటే మీకు బ్రెయిన్ జాన్సన్ కన్నా తక్కువ ఉంటుంది. ఈవెన్ దో బ్రెయిన్ జాన్సన్ కూడా యాభై సంవత్సరాలు ఉంటాయి అతనికి, మంతెన గారికి కూడా దగ్గర దగ్గర ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. కానీ ఇద్దరికి biological age వారు కనుక కండక్ట్ చేస్తే గోల్డ్ మెడల్ వచ్చేది మంతెన గారికి మాత్రమే.
ఓకే.
ఎందుకంటే ఇతను న్యాచురల్, ఇతని బాడీ మీద ఎక్స్పెరిమెంట్లు తినికి తినే చేసుకున్నాడు. అతను ఒక మూడు వందల మంది సైంటిస్టులు పెట్టుకొని ఇంజెక్షన్ చేసుకొని రోజుకి నూట పది ట్యాబ్లెట్లు వేసుకొని చాలా ఎక్స్పెరిమెంట్లు చేస్తే కానీ తనకు ఆరోగ్యం రాలేదు. అండ్ అయినా ఆ వారిలో మంతెన గారిని అతను గెలవలేడు.
ఓకే.